అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రసూలిహిల్ కరీం వ అలా అలైహి వ అస్హాబిహి అజ్మయీన్. అమ్మా బాద్. ISLAMISM కు స్వాగతం, సుస్వాగతం. ప్రియమైన సోదర సోదరీమణులారా, మిత్రులారా మరియు మా బంధువులారా,
దైవ ప్రవక్త మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క జీవిత చరిత్ర పదకొండవ భాగంలోకి ప్రవేశించాము. ఇన్షాల్లా ఈ ప్రవక్త గారి యొక్క చివరి హజ్, దైవం మెచ్చిన హజ్ గురించి ఈ వీడియో ద్వారా మనము తెలుసుకోబోతున్నాము. కాబట్టి స్క్రిప్ట్ చేయకుండా ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు చాలా విషయాలు తెలుస్తాయి. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం.
ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం హజ్ విధానం ఎలా చేశారో ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం ఇన్షాల్లా. హజ్జతుల్ విదా,
దైవం మెచ్చిన హజ్.
ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం హజ్ కోసం నలుమూలల నుండి హజ్ కోసం ఆ ప్రవక్త గారి యొక్క సహాబాలను అందరికీ సందేశం ఇచ్చారు. అందరూ హజ్ కోసం ప్రవక్త గారి దగ్గరికి వచ్చారు. ఆ రోజు శనివారం, జుల్ఖైదా నెల ఇరవై ఐదు ఇరవై ఆరవ తారీఖు, హిజ్రీ పదవ సంవత్సరం. ఆ రోజు జోహర్ నమాజ్ ముందు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు స్నానం చేసి తలకు నూనె పెట్టుకొని తల దువ్వుకొని
లుంగి కట్టుకొని జోహర్ నమాజ్ చేసి హజ్ కోసం బయలుదేరారు.
తర్వాత హజ్ కోసం అక్కడ కుర్బానీ చేయడం కోసం పశువులకు పట్టీలు కట్టి హజ్ కుర్బానీ చేసే జంతువులకు తొడిగేటి అన్నమాట. అవి అవి తొడిగి ప్రవక్త గారు మదీనా నుండి జిల్ హులేబా అనే ప్రదేశానికి చేరుకున్నారు. ఆ జిల్ హులేబా ఆ ప్రదేశం అది అప్పుడు వేరే ఉండే, ఇప్పుడు మదీనాలో కలిసిపోయింది. అక్కడ ఆ రోజు ఉన్నారు. ఇక్కడ జోహర్ నమాజ్ చేసుకుని పోయిన ప్రవక్త గారు అక్కడ పోయేసరికి అసర్ నమాజ్ టైం అయింది. అసర్ నమాజ్ కాగానే అక్కడ కసర్ నమాజ్ చేశారు. కసర్ నమాజ్ అంటే ప్రయాణికులకు అల్లా సుబ్హానాహు వతఆలా సగం నమాజే చేయమని ఆజ్ఞాపించారు. అలాంటి సౌకర్యం అల్లా సుబ్హానాహు వతఆలా కల్పించారు. అయితే ప్రవక్త గారు అక్కడ సగం నమాజే చేసిండ్రు. అంటే అసర్ నమాజ్కు నాలుగు రకాలు ఫర్జ్ నమాజ్ ఉంటుంది కాబట్టి దాంట్లో రెండు రకాల నమాజే చేసిండ్రు. దాన్ని కసర్ నమాజ్ అని అంటాం అంటారు. అయితే ఆ నమాజ్ చేసి అక్కడ అసరు మరియు మగ్రిబ్ ఇషా చేసుకొని సాయంత్రం అక్కడనే రాత్రి ఆడనే ఉండి తెల్లారి ఫజర్ నమాజ్ చేసుకుని ప్రవక్త గారు ఆ సహబాలతోటి చెప్పిండ్రు. ఏమని చెప్పిండ్రు? ఓ సహబాలారా, నాకు రాత్రి నాకు రాత్రి జిబ్రైల్ అలైహిస్సలాం వచ్చారు, మీరు హజ్ యాత్ర చేస్తున్నారు కదా, ఉమ్రా మరియు హజ్ రెండు ఒకేసారి చేయవచ్చు, ఇది అల్లా సుబ్హానహు వతఆలా ఈ సౌకర్యం కల్పించారు అని ప్రవక్త గారితో చెప్పగా ఆ విషయం సహాబాలతోటి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు. చెప్పిన తర్వాత వాళ్ళందరూ రెడీ అయిపోయినారు. జోహర్ నమాజ్ ముందు ప్రవక్త గారు స్నానం చేసి హజ్రత్ ఆయిషా రజియల్లాహు తఆలా అన్హు గారు ఈ ప్రవక్త గారికి కస్తూరి సువాసన
తల పాపిటలో మరియు గడ్డములో కనపడేటట్లు పూశారు. లుంగి కట్టుకొని
తర్వాత ఆ సువాసనలు ఉండాలని చెప్పి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఎహరం ధరించి ఉమ్రా కోసం ఉమ్రా కోసం మరియు హజ్ కోసం రెండు సంకల్పాలు చేసుకొని తల్బియా చదువుకుంటూ బయలుదేరారు. ఎలా బయలుదేరారు? తల్బియా అంటే లబ్బైక్ అల్లాహుమ్మ లబ్బైక్ లబ్బైక్ లా షరీక లక్ ఇన్నల్ హమ్ద వన్నెమత వల్ ముల్క్ లా షరీక లక్. ఇది తల్బియా అంటాము అంటారు. ఈ తల్బియాను చదువుకుంటూ ప్రవక్త గారి యొక్క ఒంటె పేరు కస్వా,
అది ఆడ ఒంటె.
ఆ కస్వా ఒంటె ఎక్కి చదువుకుంటూ మైదానాలు కాడ కూడా చదువుకుంటూ ప్రయాణాన్ని సాగిస్తున్నారు. ఒక వారం రోజులు అలా ప్రయాణం చేసిన తరువాత ఒక లోయ ఉంది. ఆ లోయలో బస చేసి రాత్రి అక్కడే పడుకొని అక్కడే ఉండి ఫజర్ నమాజ్ పొద్దున్నే ఆచరించి స్నానం చేసి మక్కాలోకి ప్రవేశించారు. ఆ మక్కాలో ప్రవేశించిన రోజు ఆదివారం, జుల్హజ్ నెల నాలుగవ తారీఖు, హిజ్రీ పదవ సంవత్సరం. అక్కడ కాబాతుల్లా దగ్గరికి పోయి అందులో ప్రవేశించి తవా నుండి సాయి వరకు మొత్తం ఉమ్రా మొత్తం కంప్లీట్ చేశారు. తర్వాత ఆ ప్రవక్త గారు పశువులను తీసుకుపోయారు కదా కుర్బానీ చేయడం కోసం. అయితే అక్కడ ప్రవక్త గారు సహాబాలకు ఏమని చెప్పినారు? మీరు పశువులు తీసుకురాని వాళ్ళు ఎహరం తీసేయండి. ఒకవేళ మీరు పశువులు కనుక తీసుకొని అక్కడ కుర్బానీ చేద్దామని అనుకుంటే మీరు కూడా ఎహరంను ఉంచుకోండి. నేను సంకల్పం చేసుకున్నాను కాబట్టి నేను ఎహరం తీయను, మీరు ఆ పశువులు లేని వాళ్ళందరూ ఎహరం తీసుకోవచ్చు. నేను కనుక నేను కూడా పశువులు తీసుకురాకపోతే నేను కూడా ఎహరం తీసేవాడిని అని ప్రవక్త గారు వాళ్ళకు బోధించారు. తర్వాత హజ్ స్టార్ట్ అవుతుంది. ఎనిమిదవ తారీఖు జుల్హజ్జా నెల. ఈ జుల్హజ్జా నెల ఎనిమిదవ తారీఖుని ఏమంటారంటే యౌమల్ తర్బియా అంటారు. ఈ యౌమల్ తర్బియా రోజు మినా మైదానంలో ఉండి బయలుదేరారు. అక్కడి నుండి అక్కడే రాత్రి గడిపారు. తరువాత పొద్దున పొద్దున ఏ తారీఖు అవుతుంది? తొమ్మిదవ తారీఖు. తొమ్మిదవ తారీఖు రోజు అంటే జుల్హజ్జా తొమ్మిదో తారీఖు. ఎనిమిదవ తారీఖు నాడేమో అక్కడ ఆడ నుండి బయలుదేరిండ్రు. ఆ ఎనిమిదో తారీఖు నాడు జుల్హజ్జా నెల ముంబై ముంబై తర్బియా అనే అంటాం కదా, అది ఆ రోజు అక్కడ బస చేశారు. తర్వాత పొద్దున తొమ్మిదో తారీఖు నాడు దాన్ని ఏమంటారంటే యౌమ అరఫా అంటారు. ఆ యౌమ అరఫా అరఫాకు పోయి అక్కడ సూర్యోదయం కాక ముందే అక్కడి నుండి వాది నిమ్రా అనే ఒక ప్రదేశం ఉంది, ఒక లోయ. ఆ లోయ కాడ ఒక పెద్ద మసీదు ఉంది. ఆ మసీదు పేరు నిమ్రా అంటారు. అక్కడ బస చేసి అక్కడ ఆ రోజు ఉన్నారు.
అక్కడ ఒక గుడారం ఏర్పరచుకున్నారు.
తరువాత సాయంత్రం పొద్దు వాలిన తర్వాత, సాయంత్రం అవుతుంది, పొద్దు వాలిన తర్వాత
బత్నా అనే లోయకాడికి చేరారు.
అక్కడ చేరుకునేసరికి ప్రవక్త గారి యొక్క సహాబాలు ఒక లక్ష ఇరవై నాలుగు వేల మంది సహాబాలు లేదా ఒక లక్ష నలభై నాలుగు వేల మంది సహాబాలతోటి అక్కడ ప్రవక్త గారు చేరుకున్నారు. అల్హమ్దులిల్లాహ్. అక్కడ వాళ్ళకు ప్రవక్త గారు ఒక ప్రసంగం చేశారు. ఏమని ప్రసంగం చేశారు అంటే,
ఓ ప్రజలారా, నా మాటలను ఆలకించండి. ఎందుకంటే ఈ సంవత్సరం తర్వాత ఈ ప్రదేశంలో మీరు నన్ను ఇంకెన్నడూ కలుసుకోలేరు.
ఈ గడుస్తున్న నెల మరియు ఈ నగరం యొక్క పవిత్రతల మీ ప్రాణం, మీ సంపద కూడా పరస్పరం ఒకరిపై ఒకరు అంతే పవిత్రమైనది, నిషిద్ధమైనది. బాగా వినండి, అజ్ఞాన కాలం నాటి ప్రతిదీ నా కాళ్ల కింద నలిపివేయబడింది. అజ్ఞాన కాలంలో జరిగిన హత్యల రక్త పరిహారం కూడా అంతం చేయబడింది. మనలో మొట్టమొదటి వ్యక్తి రక్త పరిహారం దేన్నైతే నేను అంతమొందిస్తున్నానో అది రబియా బిన్ హారిస్ కుమారునిది. పిల్లవాని బను సఅద్ లో పాలు త్రాగటానికి వదిలినప్పుడు హుజైల్ వంశానికి చెందిన వారు అతన్ని హతమార్చారు. అజ్ఞాన కాలం నాటి వడ్డీని కూడా అంతం చేస్తున్నాను. మన వడ్డీలో మొదటి ఏ వడ్డీనైతే నేను అంతం చేస్తున్నానో అది అబ్బాస్ బిన్ అబ్దుల్ ముత్తలిబ్ గారి వడ్డీ. ఇప్పుడు ఈ వడ్డీ అంతా లేనట్టే. అయితే స్త్రీల విషయంలో అల్లాకు భయపడండి, ఎందుకంటే వారిని మీరు అల్లా అమానతుగా పొందినవారు. అల్లా వచనం ద్వారా మీకోసం వారు ధర్మసమ్మతం అయిన వారు. మీకు ఇష్టం కాని వారిని ఎవరిని వారు మీ పడకలపైకి రాకుండా ఉంచాలి, అది మీ హక్కు. వారే గనుక అలా చేస్తే మీరు వారిని దండించవచ్చు. అయితే వారిని తీవ్రమైన దండనకు గురి చేయకూడదు. ప్రసిద్ధి రీతిలో వారికి తిండి బట్ట అందించడం అనేది మీపై వారికి ఉన్న హక్కు. ఇంకా మీకోసం దేన్నైతే వదిలి వెడుతున్నానో దాన్ని మీరు గనక దృఢంగా పట్టుకొని ఉంటే ఇక మీదట మీరు ఏమాత్రం మార్గాన్ని తప్పలేరు. అదే అల్లా యొక్క గ్రంథం ఖురాన్. ప్రజలారా, గుర్తించుకోండి, నా తరువాత మరే ప్రవక్త ఉండడు, అలాగే మీ తరువాత మరే సమాజము లేదు. కాబట్టి మీరు మీ ప్రభువును ఆరాధించండి, ఐదు పూటల నమాజు చేయండి, రంజాన్ మాసంలో రోజా వ్రతాన్ని పాటించండి, మనస్ఫూర్తిగా జకాతు చెల్లించండి, మీ ప్రభువు గృహ కాబా హజ్ చేయండి మరియు మీ పాపాలను విధేయించండి. అలా చేస్తే మీ ప్రభు యొక్క స్వర్గంలో ప్రవేశిస్తారు. ఇంకా నా గురించి మిమ్మల్ని ప్రశ్నించడం జరుగుతుంది, అప్పుడు మీరు ఏమంటారు? దానికి సహాబా రజియల్లాహు తఆలా గారు, మీరు ధర్మాన్ని మాకు అందించారు, సందేశ ప్రచారం చేశారు, ఎంత మేలు చేయాలో అంత మేలు చేసి దాన్ని హక్కుగా నిర్వర్తించారు అన్నారు. ఇది విన్న మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తన చూపుడు వేలిని ఆకాశం వైపునకు ఎత్తి దాన్ని ప్రజల వైపునకు వంచుతూ, ఓ అల్లాహ్, దీనికి నీవే సాక్షి అని మూడు సార్లు పలికారు. ప్రసంగం అయిపోయిన తర్వాత అల్లా ఈ వాక్యాన్ని అవతరింపజేశాడు. అప్పుడు దాని యొక్క అర్థం ఏంటి అంటే, ఈనాడు నేను మీ ధర్మాన్ని మీ కొరకు పరిపూర్ణం చేశాను, మీపై నా అనుగ్రహాన్ని పూర్తి చేశాను, మీ కొరకు ఇస్లామును మీ ధర్మంగా అంగీకరించాను అని దా ఆ ఆయతు యొక్క అర్థం.
అల్లా గురించి ఇలా ఆ ఒక లక్ష నలభై నాలుగు మంది సహాబాలకు ఇలా ప్రసంగించారు. అల్లా యొక్క ఆజ్ఞ ఆ దాన్ని వాళ్ళకు వివరించారు. అక్కడే యూదులు ఉన్నారు. ఆ యూదులు ఈ వాక్యం మా గ్రంథంలో లేదు, ఉంటే ఈ ఈ వాక్యాన్ని మేము ఒక పండుగ దినంగా చేసుకునే వాళ్ళం అని అన్నారు. అప్పుడు ఉమర్ రజియల్లాహు తఆలా అన్హు గారు ఏమని అన్నారు? అరఫా మైదానంలో ఈ వాక్యం అవతరించింది, శుక్రవారం రోజు ఆ ఆయతు వెలువడ్డది అని ఉమర్ రజియల్లాహు తఆలా అన్హు గారు వివరించారు. తర్వాత బిలాల్ రజియల్లాహు తఆలా అన్హు గారికి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అజాన్ ఇయ్యమని ఆదేశాలు ఇవ్వగా బిలాల్ రజియల్లాహు తఆలా అన్హు గారు అజాన్ ఇచ్చారు. అప్పుడు జోహర్ నమాజ్ మరియు అసర్ నమాజ్ రెండు నమాజులు చదివారు. అంటే ఒక్కటే అజాన్ మరియు రెండు అఖామతులు ఇచ్చి ఆ రెండు నమాజులు చదివారు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు. తర్వాత కస్వా అనే ఆ ప్రవక్త గారి యొక్క ఒంటె పేరు, ఆ ఒంటెను ఎక్కి తిరిగి అరఫా అనే చోటికి పోయారు.
పొద్దుగూకిన తర్వాత
అక్కడ చీకటి పడ్డది. చీకటి పడ్డ తర్వాత ఆ ఆ రోజు ఉండి తెల్లారి అరఫా నుండి ఒసామా రజియల్లాహు తఆలా అన్హు గారిని వెంట పెట్టుకొని వెనకాల కూర్చ ఆ ఒంటె వెనకాల కూర్చోబెట్టుకొని అరఫా నుండి ముస్తలిఫా మైదానంకు చేరుకున్నారు. తరువాత అక్కడ మగ్రిబ్ నమాజ్ మరియు ఈషా నమాజ్ రెండు ఆచరించారు. అంటే అక్కడ కూడా హజరత్ బిలాల్ గారు ఒకే అజాన్ ఇచ్చారు, మగ్రిబ్ ఈషా ఈ రెండు అఖామాతులకు రెండు నమాజులకు అఖామాత్ ఇచ్చి రెండు నమాజులు చదివారు. తర్వాత రాత్రి అక్కడే గడిపారు. గడిపిన తర్వాత మళ్ళీ ఫజర్ నమాజు చేసుకొని అక్కడి నుండి ఫుజల్ బిన్ అబ్బాస్ రజియల్లాహు తఆలా అన్హు కలిసి ముస్తలిఫాలోని
మష్అరిల్ హరాం
అనే ప్రదేశానికి చేరుకున్నారు. అల్లా యొక్క విశిష్టత కొనియాడారు. తెల్లవారు తెల్లవారుతుండగా అంటే ఇంకా సూర్యుడు ఇంకా ఉదయించలేదు, పొద్దున్నే ఫజర్ నమాజ్ చేసిన తర్వాత ఫుజల్ బిన్ అబ్బాస్ రజియల్లాహు తఆలా అన్హు గారు మరియు ప్రవక్త గారు ఇద్దరు కలిసి ఆ ఒంటె పైన కూర్చొని మదీనా
బత్నె ముహస్సిర్
ముహస్సిర్ లోయ నుండి వేగంగా ప్రయాణం చేసి జుమ్రా కుబ్రా వరకు వచ్చారు. ఈ జుమ్రా కుబ్రా అంటే దాన్ని జుమ్రా కుబ్రా అంటారు, తర్వాత జుమ్ జుమ్రా ఊలా అంటారు, లేదా జుమ్రా అక్బా అని కూడా అంటారు. దానికి మూడు పేర్లు ఉన్నాయి ఆ జుమా కుబ్రా. అయితే అక్కడికి చేరుకున్న తర్వాత ఏడు కంకర రాళ్లతో తక్బీరు చదువుకుంటూ రాళ్లతో కొట్టారు. అదే రోజు జుల్హజ్జ పదవ తేదీ, అంటే ఆ పదవ తేదీ అంటే ఆ రోజే బక్రీద్ పండుగ రోజు. బక్రీద్ పండుగ రోజే ఆ ఏడు కంకర రాళ్లతోటి ప్రవక్త గారు కొట్టారు. ప్రవక్త కొట్టిన తరువాత అక్కడి నుండి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు కుర్బానీ చేసే చోటికి వెళ్ళారు. అక్కడికి పోయిన తర్వాత మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తన స్వహస్తాలతో అరవై మూడు ఒంటెలను జుబా చేశారు. అల్లాహు అక్బర్. అరవై మూడు ఒంటెలను జుబా చేశారు. తరువాత ప్రవక్త గారు హజరత్ అలీ గారికి ఆదేశానుసారం హజరత్ అలీ రజియల్లాహు తఆలా గారు కూడా ముప్పై ఏడు ఒంటెలను అతను జుబా చేశారు. మొత్తం వంద ఒంటెలు అన్నింటినీ కోసిన తర్వాత ఆ వంద ఒంటెలకు వంద ముక్కలు మాంస ముక్కలను తీసుకొని వంద ఒంటెల ఒక్కొక్క ఒంటె యొక్క మాంసం కొంచెం కొంచెం అట్లా వంద ఒంటెల ముక్కలు తీసుకొని అక్కడ వంట చేశారు. వంట చేసిన తర్వాత ఆ వంటను అందరూ తిన్నారు. తిని అక్కడి నుండి కాబతుల్లాకు వెళ్ళారు. కాబతుల్లాలో తవాఫ్ చేశారు. తర్వాత తవాఫ్ ఇజా ఇఫాజా అని అంటారు. తర్వాత అక్కడి నుండి జోహర్ నమాజు చేసుకుని జంజం నీరు కాడికి పోయి జంజం నీరు త్రాగారు. అదే రోజు బక్రీద్ పండుగ రోజు.
సహాబాలతో మరొకసారి ప్రసంగం చేశారు. అదేం ప్రసంగం అంటే ముఖ్యమైన విషయాలు అక్కడ ప్రవక్త గారు వారికి చెప్పడం జరిగింది. ఈ ప్రసంగంలో మహమ్మద్ సల్లల్లాహు మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు కంచరి గాడిదపై నుంచి ప్రసంగం చేశారు. హజరత్ అలీ రజియల్లాహు తఆలా అన్హు గారు సహాబాలకు గట్టిగా వినిపించేటట్టుగా వాళ్లకు చెప్తున్నారు. హజరత్ అలీ రజియల్లాహు తఆలా అన్హు గారు కూడా కొంతమంది సహాబాలు కూర్చుండి విన్నారు, కొంతమంది నిలబడి ఉన్నారు. అంటే అక్కడ సహాబాలు ఎంతమంది? ఒక లక్ష ఇరవై నాలుగు వేల మంది సహాబాలు లేదా ఒక లక్ష నలభై నాలుగు వేల మంది సహాబాలు ఉన్నారు. ఆ రోజు ప్రసంగంలో ఏమని చెప్పారంటే,
కాలము పరిభ్రమిస్తూ మళ్ళీ అల్లా భూమి ఆకాశాలను పుట్టించిన ఈ రోజుకు తిరిగి వచ్చింది.
ఇది పూర్వస్థితికి చేరిపోయింది. తర్వాత ఈ సంవత్సరానికి పన్నెండు నెలలు, ఆ పన్నెండు నెలలలో అందులో నాలుగు నిషిద్ధ నెలలు ఉన్నాయి. ఆ నాలుగు నిషిద్ధ నెలలు నెలలు ఏవి అంటే జిల్ఖైదా, జిల్హిజ్జా, మొహరం. ఇవి ఈ నెలలు వరుసగా మూడు నెలలు వస్తాయి. తరువాత ఒక నెల రజబ్ నెల, అది జమాతుల్ విదా మరియు షాబాన్ నెల మధ్యలో ఈ రజబ్ నెల వస్తుంది. ఈ మధ్యలో వస్తుంది. అవి ఈ నాలుగు నెలలు ఇస్లాంలో నిషిద్ధపు నెలలు అని ప్రవక్త గారు వాళ్ళకి తెలియజేశారు. ఆ తర్వాత ఒక ప్రశ్న వేశారు వాళ్ళకు, ఇది ఏం నెల అని ప్రవక్త గారిని అడిగారు. అడిగితే, ఓ ప్రవక్త గారు, మాకు మీకు తెలిసినవి మాకు తెలిస్తే మీకు తెలియదా అని అన్నట్లుగా వాళ్ళు మీరే చెప్పండి ప్రవక్త గారు అని వాళ్ళు సైలెంట్ గా ఉన్నారు. అంటే ప్రవక్త గారు వీళ్ళు ఏం చెప్తారో విందామని ప్రవక్త గారు అలా సైలెంట్ అయిపోయారు. తర్వాత ప్రవక్త గారే ఇది జిల్హజ్జా నెల కదా అన్నారు. అంటే ఓ ప్రవక్త గారు జిల్హజ్జ నెలే అని చెప్పారు. తర్వాత ఇది ఏం నగరం అని అన్నారు. అంటే ప్రవక్త సాబాలు ఏమి మాట్లాడలేదు, సైలెంట్ గా ఉండిపోయారు. ఉండిపోతే ప్రవక్త గారు ఇది మక్కా నగరం కదా అంటే, ఆ ఓ ప్రవక్త గారు ఇది మక్కా నగరమే అని అన్నారు. తర్వాత ఇది ఏం దినం అని అన్నారు. అంటే ఇది ప్రవక్త గారు మీరే చెప్పండి అంటే ప్రవక్త గారు ఇది కుర్బానీ దినం కాదా అనగానే, ఆ అవును ప్రవక్త గారు ఇది కుర్బానీ దినం అని వాళ్ళు సమాధానం ఇచ్చారు. వినండి, ఈ నెల, ఈ నగరం, ఈ దినం పవిత్రమైనది, పవిత్రమైనదిగా చేయబడ్డాయి.
ఈ మీ మీరు కూడా మీ సంపద, మీ రక్తం, మీ మానం ఒకరికొకరు ఇదే ఇదే ప్రకారంగా పవిత్రంగా చేయబడ్డాయి. అంటే వినండి, మళ్ళీ ఒకసారి చెప్తాను. ఈ నెల, ఈ నగరం, ఈ దినం పవిత్రంగా చేయబడ్డాయి. అలాగే మీ సంపద, మీ రక్తం, మీ మానం ఒకరికొకరు అదే పవిత్రంగా చేయబ అంతే పవిత్రంగా చేయబడ్డాయి. మీరు అతి త్వరలో అల్లాను చేరుకుంటారు. అల్లా మీ కర్మలను అడుగుతారు. మీరు మార్గభ్రష్టులు కారాదు. తర్వాత మీరు నా గురించి అల్లా సుబ్హానాహు వతఆలా అడుగుతారు.
నేను దైవ సందేశాన్ని మీకు అందించి నా విద్యుక్త ధర్మాన్ని నెరవేర్చుకున్నానా చెప్పండి అని ప్రవక్త గారు అడిగారు. సహాబాలందరూ ముక్త కంఠంతో అవును అని పలికారు. అప్పుడు ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం, ఓ అల్లాహ్, నీవే సాక్షి అంటూ ఎవరైతే ఇక్కడ హాజరుగా ఉన్నారో ఈ మాటలను హాజరుగా లేని వారికి అందించండి అని ప్రవక్త గారు
వాళ్ళకు తెలియజేయండి అనే బాధ్యత సహాబాలకు ప్రవక్త గారు అప్పజెప్పారు. అల్లాహు అక్బర్. తర్వాత మీరు ఒకరికొకరు మెడలు నరుక్కొని మార్గభ్రష్టులు కాకండి, నేరం చేసిన వాళ్ళకి శిక్ష పడుతుంది. గుర్తుంచుకోండి, తండ్రి నేరం కొడుకుకు గాని, కొడుకు నేరం తండ్రికి గాని జరగదు. తండ్రి నేరం తండ్రికే, కొడుకు నేరం కొడుకుకే అనే విధంగా ప్రవక్త గారు వాళ్ళకు అర్థం వచ్చేటట్టుగా చెప్పారు. ఇలా ప్రవక్త గారు బోధించారు. గుర్తుంచుకోండి, శైతాను ఇప్పుడు మీకు ఎవరు శైతాన్ను ఇప్పుడు మీరు ఎవరు కూడా పూజించరు. ఆ శైతాను నిరాశకు లోనైపోయాడు. తుచ్చమైన నీచమైన కర్మలకు అతనికి విధేయత చూపడం జరుగుతుంది. వాటి ద్వారా శైతాను సంతృప్తి చెందుతాడు అని చెబుతున్నాడు. అంటే మళ్ళీ మీరు శైతాన్ మార్గంలోకి పోయి ఇలా ఇలా మాట్లాడితే, ఇలా ఇలా చెడు పనులు చేస్తే మళ్ళీ శైతానుకు తృప్తి కలుగుతుంది అని చెప్తున్నారు. తర్వాత పదకొండు జిల్హజ పదకొండు పన్నెండు పదమూడు నెలలు, ఇవి అరబీ భాషలో అయ్యామున్ తష్రీక్ అని మూడు దినాలను అరబీలో అంటారు. పదవ తారీఖు అంటే పండుగ రోజు దాన్ని మోమిన్ నహర్ అని అంటారు. అనేక ఆ మూడు రోజులు అక్కడే ఉన్నారు. ఆ మూడు రోజులలో ఒక రోజు అనేక కార్యక్రమాలు చేపట్టారు. హజ్ చేస్తూ అల్లా అల్లాను స్తుతిస్తూ సహాబాలకు అన్ని ప్రశ్నలకు జవాబులు చెప్పుకుంటూ సమాధానం చెప్పుకుంటూ షిర్కుగా ఉన్న గుర్తులన్నింటినీ తీసివేస్తూ అన్నిటిని చెరిపివేశారు.
మధ్యలో ఈ మూడు రోజులలో మరొక ప్రసంగం కూడా చేశారు. దాని సారాంశం ఏమిటంటే, ఓ మానవులారా, అల్లా ఒక్కడు. అరబ్బులపై అరబ్బు ఏతరులు, అరబ్బేతరులపై అరబ్బులు, నల్లవానిపై తెల్లవారు, తెల్లవారిపై నల్లవారు గాని ఎలాంటి భేదాలు లేవు, అంటే ఆధిక్యత లేదు. అంతా ఆదం యొక్క సంతానమే. ఇందులో అల్లా యొక్క దైవ భీతి గలవారే అల్లా దృష్టిలో ఉత్తములు అని తెలియజేశారు. ఇస్లాంలో అందరికీ సమానత్వం ఉంది అని ఇక్కడ మనము గ్రహించాలి. తర్వాత పదమూడో తారీఖు జిల్హజ్జా తేదీన మక్కా నుండి దారిలో ఒక లోయలో
వాదియే అబ్దహాలో నివసించే ఖైఫ్ బనీ కనానా వారి దగ్గర ఆగి సేద తీర్చుకున్నారు. మిగిలిన ఆ పగలు రాత్రి కూడా అక్కడే గడిపేశారు.
తర్వాత అక్కడ ఒక దినం ఉన్నారు. ఒక దినం గడిపిన తర్వాత రాత్రి అక్కడే ఉన్నారు.
అక్కడే జోహర్, అసర్, మగ్రిబ్, ఈషా నమాజులు చేశారు. అయితే ఈషా నమాజు తర్వాత కొంచెం సేపు నిద్రించి లేచి మళ్ళీ బైతుల్లాకు బయలుదేరారు. అక్కడికి చేరి తవాఫే విదా, కాబా గృహపు చివరి తవాఫ్ చేశారు. అక్కడికి హజ్ మనాసిక్, హజ్లో ఆచరించవలసిన ఆచారాలు పూర్తి చేసుకొని తమ వాహనాన్ని మదీనా వైపునకు మరల్చి బయలుదేరారు. మదీనాకు వెళ్ళి అక్కడ విశ్రాంతి తీసుకునే ఉద్దేశంతో కాకుండా ఇప్పుడు అల్లా కోసం అల్లా మార్గంలో తిరిగి కొత్త కృషికి నాంది పలకడానికే ఆ ప్రస్థానం.
వల్ల మనకు ఈ మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క హజ్ విధానాన్ని మాకు కూడా అలాగే ప్రసాదించు అల్లా, మరియు మా అందరికీ మక్కాకు పోయే భాగ్యం కల్పించు అల్లా. మక్కా చేసిన వాళ్ళందరికీ ఆ మక్కా యాత్రను కబూల్ చేయాలా. ఇంతటితో ఇది ప్రవక్త గారి యొక్క హజ్ విధానం. మనం కూడా ఇలాగే చేసి పుణ్యాలు సంపాదించుకోవాలి. ప్రవక్త గారి యొక్క హజ్ యొక్క విధానాన్ని మనం కూడా ఆ విధానాన్ని ఆచరించాలి. ఇంతటితో నా ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.
ఓ అల్లాహ్, మా కుటుంబీకులకు మరియు మా బంధువులకు ఖురాన్ హదీస్ చదువుకునే భాగ్యం ప్రసాదించు అల్లాహ్.
మరియు ఈ నా ప్రసంగంలో ఏమైనా తప్పులు జరిగితే అల్లా నన్ను క్షమించుగాక. ఆమీన్ సుమ్మా ఆమీన్.
ఇన్షాల్లా ఇలాంటి మంచి మంచి విషయాలు ఖురాన్ హదీస్ ద్వారా తెలుసుకోవడానికి మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు వేచి చూడండి. అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. జజాకముల్లా ఖైర్.